మాకు తెలియదు, అది దేవుడు తెలుసు. ఒక సాయంత్రం మంచి అవుతుంది, రెండు సాయంత్రంలో పోయింది. అవి ఉంది ఏంకి మాకు తెలియదు. అది పువ్వు అవుతుంది, కాయలేదు. ఏం పని పొలం పాలు పొలం చేస్తారు. పంట పంటలు ఏటి చీమిడి మొక్కలు పెట్టేది మళ్ళీ చచ్చిపోతే ఏటి కాయలేదు. మరి రాయి ఎక్కువ ఉంది, ఏ నాయికి మళ్ళీ ఏ రాలిపోతుంది. ఏంటి పొలం చేస్తారు, పాలు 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 ఏం చేస్తారు? పాలు సొంత పొలం లేదు, మళ్ళీ భోజనం పెడితే అవుతుంది. పాలు చేస్తారు, భోజనం అవుతుంది కదా, ఇది పని అవుతుంది. అని రోజు ఆవలు ఆవలేదు కదా, ఎప్పుడు వస్తుంది? రెండు నాలుగు మూడు నాలుగు ఐదు మళ్ళీ రాలేదు. ఎప్పుడు వీలు వస్తుంది? తర్వాత భోజనం ఎక్కడ సరే పాలు చేస్తారు, ఒక సాయంత్రం భోజనానికి అవుతుంది.
Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి ఎండ, చూడండి ఎంత ఎంత తీక్షణంగా ఉంది ఎండ చూడండి. మనం ఈరోజు వేరే గిరిజన ప్రాంతంకి వెళ్తామండి. వారు వలస వచ్చారట. అసలు వలస ఎందుకు వచ్చారు, వచ్చాక వారి జీవన విధానం ఎలాగ ఉంది చూడండి. ఇప్పుడు టైం చూడండి, రెండు పావు అవుతుందండి మధ్యాహ్నం. ఏం పేరు అయ్యా ఇది?
రమేష్.
సవర్ రమేషా? ఇది ఏ ఊరు ఇది?
దరఖాస్తుగా
దరఖాస్తు గూడెం, శ్రీకాకుళం జిల్లా ఉండి పాతపట్నం మండలం దరఖాస్తు గూడటండి, గిరిజన గ్రామం. మీ సొంత ఊరు ఏ ఊరు?
అది గుమ్మ.
గుమ్మ. గుమ్మ నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుద్ది?
పదహారు పదిహేడు అవుతుంది.
పదహారు పదిహేడు సంవత్సరాలు అయిపోయింది. ఆహా,
అన్ని ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇక్కడ అయిపోయింది మొత్తం.
అన్నీ అన్నీ ఇక్కడ దొరికాయి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ వచ్చాయి అన్నమాట.
అది మొత్తం అయిపోయింది.
ఆహా, మొత్తం అయిపోయినాయి. ఇక్కడ ఏం పని చేస్తున్నాను?
ఏం పని? పొలం పాలు పొలం చేస్తారు.
అంత పాలు అంటే రైతుల దగ్గర అనమాట పండించి సగం సగం సర్దుకుంటారంట.
అది సగం సగం
మరి కొండ పంటలు,
పంట పంటలు ఏటి చీమిడి మొక్కలు పెట్టేది మళ్ళీ చచ్చిపోతే ఏటి కాయలేదు. మరి ఈ సంవత్సరం లే కాయలేదు.
జీడి పంటలు ఏం కాయలేదు. మరి ఎందుకు కాయలేదు?
రాయి ఉంది, ఏంకి మాకు తెలియదు. అది పువ్వు అవుతుంది, కాయలేదు.
ఆహా, పువ్వు వస్తుంది కానీ కాయలు కాయట్లేదు.
ఇది రాయి ఎక్కువ ఉంది, ఏ నాయికి మళ్ళీ ఏ ఒక సాయంత్రం మంచి అవుతుంది, రెండు సాయంత్రంలో పోయింది పోతుంది.
ఓ, ఒక సంవత్సరం మంచిగా అవుతుంది, రెండో సంవత్సరం కాయదు.
సరే
అయ్యో, మరి ఇంకా పైనాపిల్ అవి ఉంటాయి.
ఏం ఏది మాకు తెలియదు, అది దేవుడు తెలుసు.
దేవుడికి తెలుసు ఎందుకు అలా పండుతుందని దేవుడికి తెలుసు.
అది
పువ్వు నిలబడుతుందా రాలిపోతుందా?
రాలిపోతుంది.
రాలిపోతుంది
నీరు ఎక్కడ ఉంటుంది కొండ మీదకి?
కొండ మీద. ఓకే.
ఏంటి పొలం చేస్తారు, పాలు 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 ఏం చేస్తారు? పాలు సొంత పొలం లేదు అంతే కదా.
మరి అక్కడ పొలం ఉండేదా ఊర్లోనే? అక్కడ
ఉంది దగ్గర కొద్ది కొద్దిగా తమ్ముడు ఉంటుంది అక్కడ.
అక్కడ కొద్ది, ఓ అక్కడ తమ్ముడు ఉన్నాడు. కొంచెం పొలం ఉంది కానీ తమ్ముడు అక్కడ ఉన్నాడు.
అదే అది
తమ్ముడు ఉండడం వల్ల ఏంటంటే నువ్వు ఇక్కడికి వచ్చేసావు.
మళ్ళీ భోజనం పెడితే అవుతుంది.
భోజనము
అది పాలు చేస్తారు, భోజనం అవుతుంది కదా.
ఆహాహా. ఓ పాలు చేస్తే తినడానికి పనికి వస్తాయి.
అది మరి పో పది పని అవుతుంది.
అదండి భోజనం అంటే తిండికి.
మనీ రోజు ఆవలు ఆవు.
ఎప్పుడు వస్తుంది? పది మన రెండు నాలుగు మూడు నాలుగు ఐదు మళ్ళీ రాలేదు.
అచ్చా,
ఎప్పుడు బిల్లు వస్తుంది? తర్వాత భోజనం అక్కడ సరే పాలు చేస్తారా, ఒక సాయంత్రం భోజనానికి అవుతుంది కదా.
ఓ పాలు చేయడం వల్ల అంటే ధాన్యం సగం సగం సర్దుకోవడం వల్ల ఏంటంటే అవి తిండికి పనికి వస్తాయి.
అదే అవునే.
మరి కూరగాయల పరిస్థితి ఏంటి?
కూరగాయలకి పర్ల దుకాణానికి దుకాణం వెళ్తుంది.
దుకాణం వెళ్తారా? ఇక్కడికి రావా కూరగాయలు?
లేదు లేదు, జాడి పోయి ఆపండి కదా ఈ జిసిపి అంతే.
ఇప్పుడు రోడ్డు కట్టునారు లేదు, దారి లేదు.
రోడ్డు లేదు ఇప్పుడు,
రోడ్లు లేదు.
లేదు
ఓ రోడ్లు ఈ ఊరికి లేదు పూర్తిగా, అందుకే వాళ్ళు రావట్లేదు అనమాట.
లేదు
కూరగాయలు వాళ్ళు తేవట్లేదు.
అంతే. రోడ్డు వస్తామని ఇప్పుడు వస్తుంది తెలియదు. ఇది మాది అన్నారు,
ఓ సర్పంచ్ గారు రోడ్లు అవుతుందని చెప్పారు కానీ ఇప్పుడు కొంచెం రోడ్లు రాలేదు.
రాలేదు.
అంటే కూరగాయలు తెచ్చేవాళ్ళు ఇక్కడ రావట్లేదండి.
అదే కూరగాయకి
రాలేక మీరు టౌన్లోకి వెళ్ళి కొంటారు.
టౌన్కి సీది వెళ్తుంది, మళ్ళీ పాలకింది పాటపట్నం ఎప్పుడు
పర్లేకుండా కానీ
ఇప్పుడు దారి లేదు, బండి దారి లేదు.
దారి లేదు కదా.
ఓ దారి బండి రావడానికి త్రోవలేదు కాబట్టి కూరగాయలు ఎవరు తేవట్లేదు.
అది
మీరు వెళ్తే నడుచుకున్నారు అనమాట, టౌన్లోకి వెళ్ళి కొనుక్కొని వస్తారనమాట.
అవును అవునవును అవును
అదండి, టౌన్లోకి వెళ్ళి అనమాట కూరగాయలు తెస్తారటండి.
అవును.
రోడ్డు అంటూ ఉంటే కూరగాయలు వచ్చినా కానీ రోడ్డు లేక కూరగాయలు ఎవరు తేవట్లేదని వీళ్ళు చెప్తున్నారండి. మరి కొండ కొట్టడానికి వెళ్తారా ఎవరిది కానీ కూలికి?
కొండకంటికి వెళ్తే వెళ్తుంది ఎప్పుడు ఆవులకి చెప్తుంది వెళ్తుంది, ఆవులు చెప్పలేదు ఎలుగా.
ఓ ఎవరికైనా చెప్తే అంటే మీకు చెప్తే వెళ్తారు, చెప్పకపోతే వెళ్ళరు.
అదే
కొంచెం మందికి పని ఉంటుంది, రమ్మంటే మీరు వెళ్తారు, లేదంటే వెళ్ళరు అనమాట.
అది
అదండి కొండ పని ఉంటుంది కానీ వాళ్ళు చెప్పేటప్పుడు వెళ్తారట. ఇప్పుడు కూలీలు లేవు. మరి వేసవికాలం ఎలాగ మీ తిండి ఎలాగ వస్తుంది?
అది కోట బియ్యం ఇస్తుంది గవర్నమెంట్ అది.
కోటా బియ్యం, కోటా బియ్యం ఇస్తారు. దాని మీద వాళ్ళకి ఇచ్చిన ధాన్యము ఆడింపించుకొని తింటారు.
అదే
ఓకే. పిల్లలు ఉన్నారా మీకు?
ఇది రెండు బాబు ఉంది.
రెండు బా బాబులు ఏం చేస్తున్నారు?
ఇది ఒకటి మేస్త్రి పని ఇక్కడ బిజీగా ఉంది.
ఓ మేసి ఎక్కడైనా విజయవాడ వెళ్ళారు.
ఇది సన్నడు చదువు అవుతుంది ఇప్పుడు, ఎగ్జామ్లు ఉంది టెన్త్ క్లాస్లో
విజయవాడలో ఓ చిన్నవాడికి ఎగ్జామ్స్ అవుతున్నాయి. టెన్త్ క్లాసా? ఎక్కడ చదువుతాడు?
లావర్ సార్.
లోపల హాస్టల్. హాస్టల్లో చదివింపిస్తాను. పిల్లడు మంచి చదువుతాడా?
మంచి
ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి. అంటే కట్లు అమ్మేవాళ్ళు మరి కట్లు ఇప్పుడు అమ్మరా? కట్లు కట్లు సెలవా? సెలవు. ఏం సెలవు? కట్లు అమ్ముతారు కదా, కట్లు కర్రలు, కర్రలు అమ్మట్లేదు ఇప్పుడు.
కర్రలు అమ్మడం లేదు.
ఏమి
ఏడు కర్ర ఉంటుంది, కొండకి వెళ్తుంది ఆ దూరం.
దూరం వెళ్ళి తేవాలి.
మన పాలు మేకలు మేసంటే అది సన్న సన్న మేకలు ఉంటే అది అది మేస్తుంది.
ఓ ఇక్కడ చిన్న చిన్న రొడ్లంతా మేకలు మేసేస్తాయి, చెట్లు పెద్దవి అవ్వవు.
అవును,
పెద్ద కొండకి వెళ్ళి కొట్టుకొని రావాలి, కొట్టుకుని వచ్చి అమ్మాలి. అదండి. పైన వేరే పనులకి వెళ్తారా? మేస్త్రి పనులకు కానీ కూలి పనులకి రైతులు పిలుస్తారా?
కూలి మనకి వెళ్తుంది మనీ.
ఎక్కడికి వెళ్తారు?
ఇది అప్పుడు ఈ కొండకి ఆవులు, ఈ చీడు మొక్కలు, తొట్లు, జంకలు సంకలు, ఈ జంకలు కుట్ర చెప్తుంది వెళ్తుంది. అవును చెప్పలేదు వెళ్ళలేదు.
ఓ డొంక, ఓకే, దొంగలు కొట్టడానికి పిలిస్తే వెళ్తారు, లేకపోతే వెళ్ళరు.
అని
ఇల్లు కట్టడానికి ఏమైనా వెళ్తారా బయట పనులకి కట్టడానికి?
అది కట్నంకి అది మిస్త్రీ రమ్మనంటే వెళ్తుంది, రమ్మనంటే లేదు.
ఎంత ఇస్తారు?
అంటే నాలుగు వందలు ఎంత అంతే.
నాలుగు వందలు ఐదు వందలు ఇస్తారు. అవి రోజు ఉంటుంది పని?
రోజు ఆవులు పన్నెండు వేలు.
రోజు పని ఉండదు. చిన్న చిన్న కూరగాయ మొక్కలు పండించవచ్చు కదా ఇక్కడ. మరి కూరగాయ మొక్కలు పండిస్తారా?
నీళ్ళు లేదు కదా.
ఓ, నీళ్ళు లేకుంటే కూరగాయ మొక్కలు పండించట్లేదు. పెరట్లో అంటే పండించాలంటే నీళ్ళు లేవు. నీరు దీనికి త్రాగడానికి నీరు ఉందా ఇక్కడ?
నీళ్ళు ఉంది, బోర్ పెట్టింది ఇక్కడ.
బోర్లు ఉంది.
టమాటాకాయ ఉడిచంటే ఎండ అవుతుంది, నీళ్ళు తక్కువ అవుతుంది అట.
నీరు తక్కువ అవుతుంది, ఎండాకాలం నీరు తక్కువ అవుతుంది.
అంతే సార్.
మరి అప్పుడు తక్కువ అయితే ఎక్కడ తెస్తారు నీళ్ళు?
అంటే ఇది ఆవులు గుయ్యి ఉంది అక్కడ అవుతుంది. దగ్గర కిందకి గుయ్యి ఉంది.
ఓ, ఎక్కడ నుయ్యిలు ఉంటే నుయ్యిలకి వెళ్తారు. బావిలు ఉంటాయి అటండి. ఇక్కడ నీరు సమ్మర్లో తక్కువ ఇస్తుందట. ఇంకా వేరే బావులు ఉంటాయి అంటే నుయ్యలు, ఆ నుయ్యి అంటారు ఇక్కడ. ఆ బావిలు బావిల దగ్గరికి వెళ్ళి నీళ్ళు అవన్నీ తెచ్చుకుంటారు. సమ్మర్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది వాటర్ అని చెప్తున్నారు. బాగానే ఉన్నాను.
సార్ మన సార్ రోడ్డు కావాలమ్మా, అది రోడ్డు లేదు.
రోడ్లే మీకు అవసరం మెయిన్.
అవును, ఎప్పుడైనా సరే పరిస్థితి ఏది సరే అది ఇప్పుడు వస్తుంది వస్తుంది అంటే ఇప్పుడు వస్తుంది మన సార్.
చెప్పినారు కానీ మీరు పట్టించుకోవట్లేదు. అదండి. వస్తుంది వస్తుంది అని అంటారు కానీ ఇప్పుడు కొంచెం రాలేదటండి వీళ్ళకి. మరి కొండ చీపురు ఏం పండిస్తారా మీరు?
కొద్ది కొద్ది ఎకరా రెండు ఎకరాలు చీపురు కొద్ది కొద్దిగా అవుతుంది ఇప్పుడు.
కొద్ది కొద్దిగా పండిస్తారు కొండ మీద, కోసుకుని వచ్చి అమ్ముతారు.
అదే
అవి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పంట, జీడి పంట సంవత్సరానికి ఒకసారి.
అదే
మరి మిగతా రోజులు ఏంటంటే ఎవరో కూలికి పిలిస్తే రైతు పనులకి వెళ్తుంటారు అనమాట.
అది అవునవును.
రైతు పనులకి వెళ్తుంటారండి మిగతా రోజులు అనమాట. ఈ జీడి ఈ సమ్మర్లోనే ఏంటంటే జీడి, పైనాపిల్ ఇవి కొంచెము పండిస్తాం కానీ అంత రేటు ఉండదు. దళారులకి తక్కువ రేటుకి అడిగేసారంటే వాళ్ళు తీసుకెళ్ళిపోతుంటారని వీళ్ళు చెప్తున్నారండి. సంవత్సరంలోనే పాలకి మేము పండిస్తాం రైతులవి. ఆ రైతు అంటే సగం సగం సర్దుకుంటామండి. అవి తిండికి పనికి వస్తాయి. కోటా బియ్యం కూడా ఇస్తారండి. ఆ కోటా బియ్యం ఇవి మాకు సరిపోతాయి. కూరగాయలు ఇక్కడ రావండి, ఎందుకంటే రోడ్డు సౌకర్యం లేక మేమే వెళ్తామంటే టౌన్లోకి వెళ్ళి కొనుక్కొని వస్తాం, వారానికి సరిపడేవి అనేసి వీళ్ళు చెప్తున్నారండి. అది వీళ్ళ అబ్బాయికి ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవుతాయి అటండి. పెద్దోడు మేస్త్రి అటండి, ఎక్కడ విజయవాడలో పనిచేస్తున్నాడు. ఆహా. నీ పేరేంటి చెప్పినావు?
సవర రమేష్.
సవర్ రమేష్. అదండి. బయటికి వెళ్ళలేదు. మరి పై ఊరు అక్కడికి మీ ఊరు వెళ్తారు సొంత ఊరు మీరు ఎప్పుడు కానీ?
ఎప్పుడప్పుడు ఏం పని ఈ పొలం చేస్తా
అప్పుడప్పుడు పండగలకి కాదు, పండుగ పండుగలు మీకు ఉంటాయి కదా, ఏ పండుగ మీకు ముఖ్యంగా పెద్ద పండుగ ఏది చేస్తారు? అక్కడ ఊర్లోనే అందరూ ఊర్లో అందరూ కలిసి అక్కడికి వెళ్ళి పండుగ చేసుకుంటారు.
మూడు రోజులు
మూడు రోజులు పండుగ యాత్ర ఉంటుంది.
మూడు రోజులు అవుతుంది, తర్వాత అవ్వలేదు.
అక్కడ పండగ ఏదో ఉంటుంది అటండి.
ఒక సాయంత్రానికి మూడు రోజులు
మూడు రోజులకి మూడు రోజులు పండుగలు చేస్తారనమాట అక్కడెక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ వెళ్తాయి, గిరిజన గ్రామాలన్నీ.
అదే గిరిజనకి
ఓకే, గిరిజన పండుగలు ఉంటాయి. సరే, తిన్నావా అయితే ఇప్పుడు?
తినలేదు.
ఉదయం ఎక్కడికి వెళ్ళావు పనికి?
మేకలకి వెళ్ళాడు.
మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు ఇరవై అవుతుంది.
ఇరవై ఉంటాయి. అమ్ముతారు.
అమ్మినా మొత్తం మధ్యాహ్నం ఎక్కడ తక్కువ రేటు అయిపోయిందండి.
ఎంత రేట్లో ఉంటాయి ఒక్కొక్క మేక? తక్కువ రేటు మీకు అడుగుతారు.
మీరు ఇచ్చేస్తారు.
డబ్బు కోసంకే తక్కువ రేటుకి అమ్మాను.
సరే.
ఏ చచ్చిపోతే బీజారం.
ఓ జబ్బు వచ్చిందనమాట. జబ్బు చేసి తక్కువ రేట్లకు అమ్మేసావు.
అమ్మిన
అయ్యో, మరి జబ్బుకు మరి మందు ఏటి వేయలేదా?
మందు పెట్టండి మనీ అని చచ్చిపోతాయి.
ఓ మందు పెట్టావు కానీ కొన్ని చనిపోయినాయి, కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత వస్తుంది అనేసి అమ్మేసావు.
అంతే. అది అవును కదా.
చచ్చిపోతే మరి ఇంకేముండదు కదా, చనిపోతే మరి ఏమి ఉండవు కాబట్టి అనేసి ముందుగా జబ్బు పడిపోయినాయి ఏంటండి మేకలు. అవి ఏంటంటే చనిపోతుంటే ఏం చేయాలో అర్థం కాక అనమాట తక్కువ రేటుకైనా సరే ఇచ్చేసారట మేకలన్నీ అమ్మేశారట. ఏమైనా చనిపోతే ఏమి ఉండదు కదా, ఎంతో కొంత డబ్బులు వస్తాయి అనేసి ఇతను మేకలు అమ్మేశారటండి.
అవును
సరేనైతే పెద్దయినా ఉంటానైతే, బాయ్ అయితే, Bye.
అవును అవును sir. Bye.
Thanks for watching. మళ్ళీ మంచి వీడియో కలుసుకుందాం. బాయ్.